టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్దిగా రైస్లో వేసుకొని తినే రైస్ మొత్తానికి కలిసి ఇంకా తినాలి అనిపించేలాగా ఉండే ఫూల్ మఖానా పాలక్ టమాటా కర్రీ నేను ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఫూల్ మఖానా పాలక్ టమాటా కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫూల్ మఖానా వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు ఫూల్ మఖానా అయితే తీసుకున్నాను. వీటిని వేయించక ముందు చాలా మెత్తగా ఉంటాయి. ఇవి మనము బాగా కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. ఒక 4 to 5 minutes లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే బాగా కరకరలాడేగా వేగిపోతాయి. కంపల్సరీగా లోపల వరకు వేగేలాగా వేయించాల్సిందే. పూల్ మఖానాని ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అనేది అంత బాగా వస్తుంది. ఇక్కడ పూల్ మఖానాని నేను బాగా వేయించుకున్నాను. ఈ వేయించుకున్న పూల్ మఖానాని ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను.